Mystic vibration numerology. మనం పేరు సెట్ చేసుకోవాలంటే రెండు పద్ధతులు ఫాలో అవ్వండి. ఒకటి నా వైబ్రేషన్ సిద్ధాంతం. ఎస్, నా చాలా గర్వంగా చెప్పుకుంటాను, నా వైబ్రేషన్ సిద్ధాంతం, మిస్టిక్ వైబ్రేషన్ సిద్ధాంతం. రెండు అస్ట్రాలజీ, numerology, ఇంకో ఆలజీ, ఇంకొక ఆలజీ, ఎన్నైనా కలపండి, ఎన్నైనా కలపండి. మీకు దాంట్లో ఎప్పుడైతే మనము నెంబర్లలో మీరు నక్షత్రాలు రాసి తప్పని నేను అనండి, ఎప్పుడు తప్పని నేను అనండి. మీరు నక్షత్రం అడిగితే నేను నక్షత్రం గురించి ఇస్తా. నేను చెప్తున్నాను కదండి, నక్షత్రంలో పేరు ఇచ్చేసేయటం నాకు తెలిసి దాన్ని ఏమంటారండి, డెడ్ ఈజీ నాకైతే. మీ నక్షత్రంలో పేరు అడిగారనుకోండి, మీరు అడగకపోతేనే నాకు కష్టం. నా వైబ్రేషన్ సిద్ధాంతంలో నేను పేరు సెలెక్ట్ చేసి ఇవ్వాలంటే చాలా కష్టం అండి. బట్ మీరు అదే నక్షత్రం అన్నారనుకోండి, నాకు చాలా ఈజీ. ఒక్కొక్కసారి కొంత కోపం కూడా వస్తూ ఉంటుంది నక్షత్రంతో చూసేటప్పుడు. మళ్ళీ వైబ్రేషన్స్లో ఎందుకండి, అవసరం లేదు కదా, అవునా కదా? కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, mystic numerology, mystic vibration numerology, ఈ రెండిట్లో నేను ఫాలో అయ్యే పద్ధతులు దాదాపుగా బయట దొరకడం అసాధ్యం అండి, అసంభవం కూడా. కానీ ఎప్పుడైతే మనం ఆస్ట్రాలజీలో పేర్లు పెట్టుకోవాలి అనుకుంటున్నామో కొంత జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఎంతో కొంత మీరు కూడా అన్ని చూస్తూ చూస్తూ నేర్చుకోగలుగుతున్నారు, అట్లీస్ట్ అర్థం చేసుకోగలుగుతున్నారు. కాబట్టి ఒక చిన్న టిప్ ఇస్తాను మీకు. ఆస్ట్రాలజీ ప్రకారం పెట్టుకోవాలి అనుకుంటే లగ్నానికి సరిపడినటువంటి అక్షరాలు ఏమైనా ఉన్నాయా, వాటిల్లో కూడా చూసుకోండి. రెండవది రాశికి సంబంధించిన అక్షరాలు, మూడవది నక్షత్రానికి సంబంధించిన అక్షరాలు. ఇలా చూసినప్పుడు అధమం తక్కువలో తక్కువ అండి. లగ్నానికి ఒక మూడు అక్షరాలు, రాశికి ఒక మూడు అక్షరాలు, నక్షత్రానికి ఒక అక్షరం. ఎన్ని వచ్చినాయి మీకు? Three plus three plus one అంటే సెవెన్. ఏడు పేర్లు అయితే మనం అక్షరాలు చూసుకోవచ్చు. ఇప్పుడు లగ్నం ప్రకారం పెట్టుకున్నాం అనుకోండి, రాశి నక్షత్రం నిర్లక్ష్యం చేయబడిందా? కానే కాదు. లగ్నంలోంచేగా ఇవన్నీ వచ్చినాయి. అర్థమైందండి? లగ్నంలోంచి ఇవన్నీ వచ్చినాయి కాబట్టి నక్షత్రము దానికే కూడుకుని ఉంటుంది. కొన్ని రాశి ప్రకారం పెట్టుకుంటామండి, అటువంటప్పుడు లగ్నము నక్షత్రం దెబ్బతింటాయా? దెబ్బతినవు. నక్షత్రం ప్రకారం పెట్టుకుంటాం, మరి లగ్నము రాశి దెబ్బతింటాయా అంటే తినే అవకాశం ఉంది. మీకు అర్థమైంది కదండి? నక్షత్రం ప్రకారం వచ్చిన ఒకే ఒక అక్షరంలో మీరు పెట్టుకుంటే మిగిలిన రెండు అటో ఇటో కొంచెంగా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ చిన్న జాగ్రత్తలండి. మీ పిల్లలకి మీరు భవిష్యత్తుని ఇస్తున్నారు కదా పేరు ఇవ్వటం ద్వారా. పేరు కూడా ఎట్లా ఇస్తున్నారు? మీ ఇంటి పేరుతో సహా ఇస్తున్నారు, మీ వారసత్వాన్ని ఇస్తున్నారు, అంటే కొనసాగించమని ఇస్తున్నారు ఈ పేరు. కాబట్టి అటువంటి పేరు సెలెక్షన్ విషయంలో నిర్లక్ష్యం, అశ్రద్ధ పనికిరావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.